Hello friends, welcome back to my channel. చాలామంది చాలా రకరకాలుగా పప్పు చేస్తూ ఉంటారు. నేను కూడా డిఫరెంట్గా చేస్తాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇదైతే చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది. ముందుగా కుక్కర్ పెట్టి దాంట్లో ఘీ టూ స్పూన్స్ వేసుకొని తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత మిర్చి కూడా వేసుకోవాలి. మిర్చి రుచికి తగినంత వేసుకోండి. తర్వాత కడిగి పెట్టుకున్న పప్పును అండ్ వాటర్ను నేను ఒకేసారి వేసుకుంటున్నాను. అంటే వన్ గ్లాస్ పప్పుకి almost two and half water వేసుకుంటున్నాను. తర్వాత చక్కగా కడిగిన తోటకూర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో తోటకూర పప్పు చాలా రుచికి బాగుంటుంది అండ్ డైజెస్టిక్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా మంచిగా యూజ్ఫుల్ అవుతుంది అనేసి నేనైతే ఈ పప్పు చేస్తుంటాను. తర్వాత హల్దీ, రుచికి తగినంత ఉప్పు వేసుకొని కుక్కర్ పెట్టేయడమేని. మనకి త్రీ విజిల్స్ హై ఫ్లేమ్లో, టూ విజిల్స్లో ఫ్లేమ్లో అయితే మనకి పప్పు రెడీ అయిపోతుంది. చూసారా, పప్పు స్ట్రక్చర్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి.